శరదిందు వికాసి మందహాసాం స్ఫురదిందీవరలోచనాభిరామాం అరవింద సమాన సుందరాస్యాం అరవిందాసన సుందరీముపాసే. ఆ ఆదిశంకర భగవత్పాదుల వారు లోకానికి అనేకమైనటువంటి ఉపదేశములను అనుగ్రహించినారు. వారు వేదవ్యాసుల వారు రచించిన బ్రహ్మసూత్రములకు, దశోపనిషత్తులకు, భగవద్గీతకు భాష్యగ్రంథాలు రాశారు. కానీ అవి సామాన్యులకు అర్థమయ్యేటటువంటివి కావు. శాస్త్రములను చాలా లోతుగా అధ్యయనం చేసిన వాళ్ళకే ఆ గ్రంథములను చూచే యోగ్యత ఉంటుంది. వాట్లల్లో శంకరులు చెప్పిన తత్వాన్ని అర్థం చేసుకోగలిగిన యోగ్యత ఉంటుంది. అది అందరికీ అందుబాటులో ఉండేది కాదు. అందువలన శంకరులు అందరికీ అర్థమయ్యేటట్లుగా అనేకమైనటువంటి ప్రకరణములను వ్రాశారు, స్తోత్ర గ్రంథములను వ్రాశారు. అనేక విధంగా జనులకు సన్మార్గమును ఉపదేశించారు. వారు రచించినటువంటి స్తోత్రములలో కేవలం దేవతా గుణానువర్ణనమే కాకుండా మనం గ్రహించవలసినటువంటి అనేక విషయములను ఆ స్తోత్రములలో పొందుపరచినారు.